అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. Madan TV news ఛానల్ను ఊహించిన దానికంటే ఎక్కువగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, ఛానల్ ద్వారా వస్తున్న వీడియోలను వందలు దాటి వేల సంఖ్యలో వీక్షిస్తున్న ప్రతి వీక్షకులకు ముందుగా ధన్యవాదాలు. నేను దాదాపుగా ఒక 25 సంవత్సరాలుగా జర్నలిజంలో ఉన్న అనుభవంతో, డిజిటల్ మీడియా ప్రస్తుతం రాజ్యమేలుతున్న నేపథ్యంలో యూట్యూబ్లో మదన్ టీవీ న్యూస్ ఛానల్ను ఏర్పాటు చేయడం, దాదాపుగా 80 నుంచి 90% వరకు ప్రస్తుతానికైతే బనగానపల్లి నియోజకవర్గానికి సంబంధించిన వార్తలను, ప్రాధాన్యమైన తాజా సమాచారాలను అందించడం జరుగుతోంది. సబ్స్క్రైబర్ల సంఖ్య కూడా ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే కూడా బాగా పెద్ద ఎత్తున పెరుగుతున్నారు. ఇప్పటికీ 5,000 దాటి ఇంకా సబ్స్క్రైబర్ల సంఖ్య ముందుకెళతా ఉంది. మీ నుంచి మరింత సహకారాన్ని కూడా నేను కోరుతున్నాను. ఇవాళకి చూస్తే మనకు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలకు సమాంతరంగా డిజిటల్ మీడియా దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే నేను గతంలో ప్రింట్ మీడియాలో పనిచేశాను. తొలినాళ్లలో ఈనాడు దినపత్రికలో కంట్రిబ్యూటర్గా పనిచేశాను. అప్పట్లోనే నేను రొటీన్కు భిన్నంగా స్టోరీలను ఎక్కువగా ఇవ్వడం జరిగింది. దాంతో నాకు మామూలుగా కంటే కూడా ఎక్కువగా ప్రజల్లో గుర్తింపు రావడం జరిగింది. అయితే ఇప్పుడు డిజిటల్ మీడియా రోజుల్లో నేను ఏర్పాటు చేసిన మదన్ టీవీ న్యూస్ ఛానల్ ద్వారా వస్తున్న ఆదరణ చూస్తే అంతకు 10 రెట్లు ఎక్కువగా ఉంది. మీ నుంచి వస్తున్న ఆదరణ చూస్తున్నప్పుడు మీకు ధన్యవాదాలు చెప్పడం తప్ప, మీకు ధన్యవాదాలు మరీ మరీ చెబుతున్నాను. ఇక ముందు కూడా ప్రాధాన్యమైన విషయాలను మరింత విస్తృతంగా మీ ఆదరణ మేరకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. క్షేత్రస్థాయిలో వార్తలకు వెళ్ళినప్పుడు చాలామంది మీ ఛానల్ చూస్తున్నాము, చాలా బాగుంది, మీ సంభాషణలు అయితేనేమి, అంటే వార్తలు చదువుతున్న విధానము, అందజేస్తున్న శైలి చాలా బాగుంది, మంచి తెలుగు బాగా చేస్తున్నారు, సమాచారాలను కూడా భిన్నమైన సమాచారాలను అందిస్తున్నారు, చాలా బాగుంది సార్ అని, ఇంకా సమస్యలు కూడా అవి అని మా దృష్టికి తీసుకురావడము. ఈ కోణంలో చూస్తే ఈ ఆదరణ చాలా గతంలో ప్రింట్ మీడియాలో పనిచేసిన దాంతో పోలిస్తే చాలా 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 ఎక్కువ. అందుకు మీ అందరికీ మరొక మారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక ఛానల్ యొక్క స్థాయి అనేది ఆ ఛానల్కు ఉండే సబ్స్క్రైబర్లపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనందరి మదన్ టీవీ న్యూస్ ఛానల్ను మరింత అగ్రగామిగా ముందుకు తీసుకెళ్ళడానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన మరో నలుగురి చేత సబ్స్క్రైబ్ చేయించి మీ ప్రోత్సాహాన్ని నిరంతరం అందించవలసిందిగా కోరుకుంటూ నమస్తే. మీ జర్నలిస్ట్ మదన్ మోహన్.